ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్కి అయితే ఈ సారీ పర్ఫెక్ట్ సారీ అని చెప్పాలి. మనకి ఫెస్టివల్స్ అనగానే ట్రెడిషనల్ లుక్ ఉంటుంది కదా, అందుకోసం ఈ సారీ అయితే చాలా బాగుంటుంది. నేను రీసెంట్గా అయితే మీషో నుంచి సారీ బుక్ చేశాను. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఫ్యాబ్రిక్ వచ్చేసి బెనారస్ వచ్చింది. జస్ట్ నేను 445 రూపీస్కే తీసుకున్నాను. ఇంత మంచి క్వాలిటీ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీషో నుంచి అయితే. ఆర్డర్ పెడదాం, నచ్చకపోతే రిటర్న్ ఆప్షన్ ఎలానే ఉంది కదా అనేసి రిటర్న్ పెడదాం అనుకున్నాను. బట్ ఈ సారీ వచ్చిన తర్వాత అసలు రిటర్న్ ఆప్షన్ అవసరం లేదు, అలా ఉంది. క్వాలిటీ పరంగా అయితే అస్సలు ఆలోచించవలసిన అవసరం అయితే లేదు. మంచి రిచ్ బోర్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మనకి బెనారస్లోని ఇంత మంచి క్వాలిటీ సారీ జస్ట్ మనకి 445 రూపీస్ అంటే అసలు బయట ఎక్కడ కూడా ఉండదండి. మనం బయట తీసుకున్న సారీస్ కంటే ఇలా తక్కువలోనైతే మీషోలో షాపింగ్ చేయండి, చాలా బాగుంది. ఇదే సారీ మీరు బయట ఎక్కడ తీసుకున్నా కూడా 2000 అబోనే ఉంటుందేమో. అలాంటిది తక్కువలోనైతే మీషోలో మనకి జస్ట్ 445 రూపీస్కే వస్తుంది. చాలా బాగుంది కదా. వీడియోలో సారీ అంత క్లియర్గా ఏం కనిపించట్లేదు కానీ బట్ బయట అయితే చాలా బాగుంది క్వాలిటీ. ఈ ప్రైస్కి అయితే మనం వావ్ అనాల్సిందేనండి. అసలు ఈ ప్రైస్కి ఎలా వచ్చిందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఏదో రాంగ్ ప్రోడక్ట్ ఏదో అనుకున్నాను నేను ఫస్ట్ అయితే, బట్ చాలా బాగుంది. మనకి రియల్ పిక్లో ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలానే ఉంది. కొంచెం లైట్ కలర్లో అనిపిస్తుంది చూడడానికి వీడియోలో, బట్ అలా ఏమీ లేదు, చాలా బాగుంది. మనకి బార్డర్ కోసం అయితే అసలు చెప్పనవసరమే లేదు, చాలా బాగుంది బార్డర్ అయితే. మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. ఎంత లాంగ్ జర్నీ చేసినా కూడా మనకి ఏ సారీకి క్యారీ చేస్తున్నాము అని అసలు ఆ ఫీలే ఉండదు. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. అసలు ఎవరైనా కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంది. ఎలాంటి వాళ్ళకైనా ఈజీగా సెట్ అయిపోతుంది ఈ సారీ. మనకి ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలామంది వేలకి వేలు పెట్టి తీస్తారు సారీస్. అంత కాస్ట్ పెట్టి తీసుకునే కంటే ఇలా తక్కువలోనైతే మీషోలో షాపింగ్ చేయడం చాలా బెస్ట్. ఇది మనకి టెంపుల్స్కి అయితే సూపర్గా ఉంటుంది. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. చూసారా, అసలు టిష్యూ సారీ అండి, చాలా బాగుంది. అసలు క్వాలిటీ అయితే మనం చెప్పనవసరం లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. క్వాలిటీ పరంగా అయితే ఈ రేంజ్లో అయితే మనకి బయట ఎక్కడా రాదు. మీరు కూడా ఈ సారీ ఆర్డర్ చేయాలనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ చేయండి లింక్ అని, వెంటనే మీకు లింక్ షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.